నా పేరు రాజు. రోజు స్కూల్కి వెళ్తాడు. నా పేరు అమ్ము. రోజు స్కూల్కి వెళ్తుంది. వీళ్ళిద్దరు ఎంతో మంచి ఫ్రెండ్స్. వీళ్ళిద్దరూ ఎప్పుడు మాట్లాడుకుంటారు. వీళ్ళిద్దరు రోడ్డు మీద వెళ్తుంటే రెండు కాయిన్స్ దొరికినాయి. రాజుకి సిల్వర్ కాయిన్ దొరికింది, అమ్ముకి గోల్డ్ కాయిన్ దొరికింది. రాజు ఆ కాయిన్తో హ్యాపీగా లేడు, కానీ అమ్ము చాలా హ్యాపీగా ఉంది. రాజు తులసితో ఏం చేశారంటే అమ్ము దగ్గరికి వెళ్ళి, అమ్ము అమ్ము నీ కాయిన్ మంచిది కాదు, నా కాయిన్ మంచిదని చెప్పాడు. నా కాయిన్ నీకు ఇస్తాను, నీ కాయిన్ నాకు ఇవ్వి అని అన్నారు. వెంటనే అమ్ము ఇచ్చేసింది. కానీ రాజు ఇంటికి వెళ్ళి పడుకున్నాడు, కానీ తనకి నిద్ర ఏం పట్టలేదు. ఎందుకంటే అమ్మ ఆయన తప్పు చేశారు. చాలా మంచిగా పడుకుంది. రాజుకి తన తప్పు తెలిసింది. రాజు వెళ్ళి సారీ చెప్పి తన కాయిన్ తనకి ఇచ్చేశారు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ కొత్త కాయిన్స్ రెండు దొరికినాయి. వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ వేరే వాళ్ళకి మోసం చేస్తే మనకి నష్టం.